కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము. యాత్రా కీర్తన. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదములను తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండదెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఆమేన్. యాత్రా కీర్తన. కీర్తనల గ్రంథము 123వ అధ్యాయము. ఆకాశమందు ఆసీనుడైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమాని తట్టును, దాసి కన్నులు తన యజమానురాలి తట్టును చూచున్నట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కార పాలైతిమి. అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చియున్నవి. మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. ఆమేన్. కీర్తనల గ్రంథము 124వ అధ్యాయము. యాత్రా కీర్తన. మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మనపై రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారు మనలను ప్రాణముతోనే మింగివేయుదురు. జలములు మనలను ముంచివేసియుండును. ప్రవాహము మన ప్రాణము మీదుగా పొర్లి పారియుండును. ప్రవాహము వలె ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండునని ఇశ్రాయేలీయులందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అర్పింపని యెహోవా స్తుతినొందునుగాక. పక్షి తప్పించుకొనున్నట్లు మన ప్రాణము వేటగాడి ఉరి నుండి తప్పించుకొనియున్నది.
భూమ్యాకాశములను సృజించిన యెహోవా నామము వలనే మనకి సహాయము కలుగుచున్నది. ఆమేన్.